జర్నలిస్ట్ పైన మోహన్ బాబు చేసుకున్న విషయాన్ని మనం రెండు కోణాలు అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే మొదటగా అసలుకి జరిగింది ఏంటంటే, ఆయన మైక్ తీసుకుని కొట్టాడు. ఓకే, బాగానే ఉంది. TV9 ప్రతినిధిని, జర్నలిస్ట్ని కొట్టారు, బాగానే ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఒకటి మనం జర్నలిస్టులుగా, అంటే నేను జర్నలిస్ట్ ఏం కాదండి, నేను జస్ట్ చెప్తున్నాను అంతే. మళ్ళీ యాక్చువల్గా జర్నలిస్టులు ఎవరైతే మీడియా ఉందో, ఇప్పుడు సోషల్ మీడియా కూడా చాలా విపరీతంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు సెల్ ఫోన్ పట్టుకుని వెళ్తున్నాం, షూట్ చేస్తా ఉన్నాం. హీరోలు వచ్చినా ఎవరు వచ్చినా సరే వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళని కొంచెం షూట్ చేస్తే మనకి వ్యూస్ వస్తాయి. దానికోసం అయితే ఆరాట పడతా ఉంటాం. ముందు బ్రేకింగ్ న్యూస్ మనం వేస్తే మనకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ వ్యూవర్షిప్ వస్తుందని దాంతో మనం ముందుకు కొంత అత్యుత్సాహంతో ముందుకు వెళ్తూ ఉంటాం. నేను అదే జరిగింది. యాక్చువల్గా వాళ్ళ గేట్లో లోపలికి వెళ్ళిపోయారు. యాక్చువల్గా వాళ్ళ పర్సనల్ అది హౌస్లోకి గేట్ల నుంచి లోపలికి వెళ్ళడం అనేది మీడియా తప్పు, 100% మీడియా తప్పు. అక్కడికి వెళ్ళిన చాలామంది టీవీ ఛానల్, TV9 కాదు అన్ని ఛానళ్ళు ఆ గేట్లోంచి లోపలికి వెళ్ళడం చూసాం. మరి వాళ్ళ ఇంట్లోకి గేట్లోంచి లోపలికి వెళ్ళి వాళ్ళని మైకులు ముందు పెడితే మరి మోహన్ బాబుకి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన ప్రశాంతంగా దండం పెట్టుకుంటూ వచ్చాడు. కానీ అక్కడ ఆవేశం పడకుండాల్సింది మోహన్ బాబు. మర్యాదపూర్వకంగా మీరందరూ ఈ గేటు దాటి బయటకు వెళ్తే బాగుంటుంది అని ఓ మాట చెప్పుంటే బాగుండేది. కానీ ఆయన ఆవేశపడి కొట్టడం అనేది తప్పే. కానీ మీడియా కూడా తన హద్దులు దాటి గేట్ లోపలికి వెళ్ళి ఆయన్ని మైక్ ముందు పెట్టడం అనేది మీడియా చేసింది కూడా తప్పే. మరి ఇద్దరి దగ్గర తప్పు ఉంది. మరి దీన్ని ఎలా చూస్తారో చూడాలి. కేసు అయితే నమోదు చేశారు మోహన్ బాబు పైన అయితే. చూద్దాం మరి అరెస్ట్ చేస్తారా లేదనేది. కానీ ఇక్కడ మీడియా కూడా చూడాలి. ఎందుకంటే వాళ్ళు <clears throat> బయటకు వచ్చినప్పుడు మనం వాళ్ళు సెలబ్రిటీస్ కావచ్చు, వాళ్ళ ఇంట్లోకి దూరాల్సి చేయకూడదు, దూరకూడదు, వాళ్ళ ఫ్యామిలీ విషయం కాబట్టి. వాళ్ళు బయట ఏదైనా జరుగుతుంటే దాన్ని మనం షూట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే మనోజ్ బాబు ఏదైతే గేటు బయట ఏదైతే గేట్లు బద్దలు కొట్టుకుంటూ వెళ్తున్నాడో అప్పుడు షూట్ చేయడం తప్పు కాదు. ఎందుకంటే మనం బయట ఉన్నాం, వాళ్ళ ఇంటి బయట ఉండి మనం షూట్ చేస్తున్నాం కాబట్టి అది తప్పు అనిపించదు. కానీ ఆ తర్వాత మీరు గేట్లోంచి లోపలికి వెళ్ళి మరి వాళ్ళు చిత్రాలని షూట్ చేయడం అనేది తప్పు. మరి దాన్ని మరి ఎలా అర్థం చేసుకోవాలో చూడాలి. మరి అది ప్రజలే నిర్ణయించాలి. మరి మీడియా లోపలికి వెళ్ళి మరీ షూట్ చేయడం వల్ల మోహన్ బాబు ఆవేశంతో కొట్టడం కరెక్ట్ కాదనేది మరి మీరైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి మీడియా అత్యుత్సాహంతో అయితే వాళ్ళు పర్సనల్గా ఇంట్లోకి వెళ్ళడం అనేది తప్పు కదా. మరి నాకైతే అనిపిస్తుంది తప్పని. వాళ్ళు గేటు బయటే ఉండుంటే బాగుండేది. గేటు బయటకు వచ్చిన తర్వాత మోహన్ బాబు కొట్టుంటే ఇంకా పెద్ద తప్పు అయి ఉండేది. కానీ ఇప్పుడు గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత లోపల కొట్టాడు కాబట్టి అంత పెద్ద తప్పు కాదు. రెండు వైపుల నుంచి న్యాయం ఉంటుంది అప్పుడు. ఎందుకంటే తన ఇంట్లోకి వెళ్ళి షూట్ చేయడం తప్పని ఆయన భావించి కొట్టాడు అనుకోవచ్చు. అలానే మీడియా కూడా బయట ఉండి చేసి ఉంటే బాగుండేది. వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి హద్దులు దాటారు కాబట్టి మీడియా కూడా తప్పు చేసింది. మరి చూద్దాం దీన్ని ఎలా చూడాలనేది ఏంటి చూడాలి. ప్రస్తుతం అయితే నాకైతే మీడియా తప్పు చేసింది, మోహన్ బాబు ఇంకా పెద్ద తప్పు చేశాడు. అక్కడ బూతులు కూడా ఎక్కువ, వల్గర్ లాంగ్వేజ్ కూడా చాలా వాడాడు అతనైతే. మరి చూద్దాం ఏం జరగవద్దో. ప్రస్తుతానికైతే TV9 ప్రతినిధికి అయితే దెబ్బలు తగిలినాయి. కొంచెం ఇంజూరీ కూడా అయిందంటున్నారు. మరి ఎంతవరకు నిజం అబద్ధం తెలియదు. కానీ వాళ్ళు చెప్పింది ఫ్రాక్చర్ అయిందంటున్నారు మరి తలకి. చూద్దాం మరి అది సాలిడ్గానే ఉంటుంది. ఆ మైక్ కొంచెం ఐరన్ టైప్ అనుకుంటా కదా, సాలిడ్గానే ఉంటుంది. ఇంజూరీ అయితే అయిందంట మరి.